Welcome to R K news. Nagar Kurnool జిల్లా కొల్లాపూర్లో మంత్రి జూపల్లి కృష్ణారావు మార్నింగ్ వాక్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యకర్తలు, నాయకులతో కలిసి ఆయన కొల్లాపూర్ మున్సిపాలిటీ ఏడు ఎనిమిది వార్డులలో పర్యటించారు. వార్డులలో నెలకొన్న సమస్యలను నేరుగా కాలనీ ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఆ సమస్యలను వెంటనే పరిష్కరించాలని మంత్రి జూపల్లి ఆ వార్డు కౌన్సిలర్లకు, మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. అనంతరం ఏడో వార్డులో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని కొందరు వ్యక్తులు కబ్జా చేశారని, వాటిపై చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు మంత్రి జూపల్లి దృష్టికి తీసుకొచ్చారు. స్పందించిన మంత్రి జూపల్లి ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తే సహించేది లేదని, ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ప్రజలు తనపై నమ్మకంతో అత్యధిక మెజార్టీతో గెలిపించారని, ఆ నమ్మకాన్ని తాను వమ్ము చేయనని, నీతిగా నిజాయితీగా పనిచేస్తానని తెలిపారు.
అంటే అవునమ్మా, ఇప్పుడు బుర్జులు ఎన్ని మొత్తం నాలుగు నాలుగు బుర్జులు నాలుగు బుర్జులు ఉంటే ఇప్పుడు కాకుండా వేరే వాళ్ళ రైట్ ఉంటే దానికి కాగితాలు ఉండదు, కట్ట ఉంటుంది, కట్ట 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 అవన్నీ కూడా మీరు
సంఘం కావాలి మాకు, సంఘం కావాలి సార్, మాకు సంఘం కావాలి.
సంఘం కావాలి. సంఘం సంఘం మీటింగ్లో పోదామా? మీకు అమ్మినటువంటి కులపు రాజాగారు రాజాగారు రమ్మని చెప్పండి.
అంతే
వాళ్ళంత మేధావులు, మీరంత మేధావులు.
మొదలు గేర్లు అంతే, గేర్లు మొత్తం పార్క్ అన్ని ఇచ్చిండ్రు. ఇది స్థలం మొత్తం వింటున్నాం సార్.
నేను ఈ రోజున రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా. ప్రజలు ఓట్లేస్తే గెలిచిన, మీ అందరి ఆశీర్వాదాలు గెలిచిన. ఎందుకోసం ఓట్లు వేసిన నాకు
అభిమానంతో వేసినాం, గెలిపియాలని, మాకు మేలు చేస్తాడని.
అంటే మాట్లాడక మాట్లాడక ఎందుకోసం వేసిండ్రు? అరే వినమ్మా, వినమ్మా. అంటే ఓ లెక్క, ఓ పద్ధతి, ధర్మము, న్యాయము.
Audio Jungle.